నరేష్. మేము నేచర్ ఐకాన్ యూత్ కూచారం నుంచి వచ్చాము. మేము ఒక్క నిమిషం.
అవార్డు తీసుకోవడం మీకు ఎట్లా ఉంది సార్?
అందరికీ నమస్కారం. నా పేరు నరేష్. మేము కూచారం గ్రామం, మనోహరాబాద్ మండల్, మెదక్ డిస్టిక్ నుంచి వచ్చాము. మేము నవంబర్ 19, 2017లో ఫామ్ అయ్యాము. మా ఎన్జిఓ స్టార్ట్ చేసి గత 6 సంవత్సరాలు అవుతుంది. 6 సంవత్సరాల నుంచి మేము చాలా ఈవెంట్స్ చేసాము. జూట్ బ్యాగ్స్ ఈవెంట్ కానీ, బ్లడ్ డొనేషన్ కానీ, పిల్లలకి హెల్ప్ చేయడం కానీ, ఊళ్ళో ఉన్న పేదవాళ్ళకు కూడా చాలా హెల్ప్ చేసాము. అండ్ మేము మెయిన్గా వచ్చేసి ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేట్ చేసాము. మా విలేజ్లో ఉన్న చిన్న స్కూల్ని తీసుకొని మేము అందులో వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వడం కానీ, ఈవినింగ్ లైబ్రరీలో కానీ, మా తోటి టీం మెంబర్ సాయి కిరణ్, ఇతను చాలా పిల్లలకి అందరికీ ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇస్తాము. లైక్ ఇప్పుడు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తేనే వాళ్ళు పిల్లలు రేపటి భవిష్యత్తు కాబట్టి వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తున్నాము. అండ్ గర్ల్స్కి కానీ ఎవరికన్నా కానీ చాలామందికి హెల్ప్ చేస్తాము మేము. మెయిన్గా బ్లడ్ డొనేషన్.
మీ ఫౌండేషన్ పేరు సార్?
సార్?
మీ
నేచర్ ఐకాన్ యూత్ కూచారం.
ఓకే, ఈరోజు అవార్డు ఎవరు ప్రదానం చేశారండి?
ANVASA వాళ్ళు ఇచ్చారండి. దీనికి మేము ఎంతో సంతోషంగా ఉన్నాను. ఇదే కాకుండా మాకు అభిష్టి నుంచి కానీ, ప్యూరోథాన్ నుంచి కానీ చాలా ఈవెంట్స్ వచ్చినాయి. మేము డిస్టిక్లో బెస్ట్ స్వచ్ఛ భారత్ అవార్డు కూడా వచ్చింది మాకు. అండ్ మేము ఒక 2-3 ఎకరాలలో 1000కి శాతంగా మొక్కలు నాటాము. మా డిస్టిక్ మొత్తంలో చూసుకుంటే మా దగ్గర చాలా గ్రీన్ అండ్ నీట్గా ఉంటుంది. అండ్ లైక్ చాలా పొలిటీషియన్స్ వాళ్ళు కూడా వచ్చి మమ్మల్ని రికగ్నైజ్ చేయడం కూడా జరిగిందండి.
Okay, good. ఇంకెవరు మాట్లాడతారు సార్?
మా ఆర్గనైజేషన్ వచ్చేసి nature icon youth Kucharam.
okay Okay.
దానిలో మా బాడీ మెంబర్.
ఎన్ని ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారు సార్ ఇది?
ఇది 6 ఇయర్స్ నుంచి, గత 6 ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నాము.
ఓకే, మీరు ఏం చదువుకున్నారు సార్?
నేను డిప్లొమా మెకానికల్.
ఓకే, ఎంతమంది ఇప్పుడు ఈ ఫౌండేషన్లో ఉన్నారు?
ఇప్పుడు వచ్చేసి 40+ మెంబర్స్ ఉంటారు వర్క్ చేస్తున్నాము.
40 plus.
Yes madam.
Okay, girls also?
Girls also. And children's kids also.
Okay, మీరు ఏ ఏ కార్యక్రమాలు చేశారు సార్ ఇప్పటి నుంచి?
ఇప్పటివరకు మేము జూట్ బ్యాగ్స్ కానీ, డిస్ట్రిబ్యూషన్ కానీ, 300+ Swachh Bharat drive చేసాము.
ఓకే. ఓకే.
2 ఏకర్స్లో ట్రీ
మీరు ఈ ఫౌండేషన్ స్టార్ట్ చేయడానికి ఇన్స్పిరేషన్ ఎవరు?
మా ఫౌండేషన్ స్టార్ట్ చేయడానికి ఇన్స్పిరేషన్ శ్రీనివాస్ సార్. మమ్మల్ని దగ్గరుండి ఇన్స్పైర్ చేసి ఎలా మొదలు పెట్టాలి, ఎలా స్టార్ట్ చేయాలి అని చెప్పి, ఇప్పుడు డిఆర్డిఓ, మెదక్ డిఆర్డిఓ వర్క్ చేస్తున్నారు సార్. సో సార్, మేము ఇప్పుడు ఏ స్టెప్ అయినా ఏది చేసినా సారే కారణం. దీనికి విత్తనం నాటింది మా డిఆర్డిఓ శ్రీనివాస్ సార్ గారు. సో సార్కి ఎప్పుడు మా కృతజ్ఞతలు ఉంటాయి. Thank you.
Okay. Okay, ఈ ఫౌండేషన్లో మీరు ఏం చేస్తారు
మేమా?
అనుకుంటున్నారు మీరు?
నేను ఎయిత్ క్లాస్ చదువుకుంటున్నా.
ఓకే, ఏ స్కూలు?
అన్న వాళ్ళు మా కోసం ఫ్రీ లైబ్రరీ పెట్టిరు. బుక్స్ ఇస్తారు మంత్ వీక్లీ వీక్లీ.
ఓకే. ఓకే.
అంటే ఫస్ట్ ఎవ్రీ మంత్ మంత్ gifts ఇస్తారు. ఏ బుక్స్ అంటే బుక్స్ ఇస్తారు.
ఓకే.
అన్నీ హెల్ప్ చేస్తారు అన్న వాళ్ళు.
ఓకే, మీ స్కూల్ పేరు?
మా స్కూల్ పేరు ZPHS Kucharam.
Government school. Okay.
Next, Lakshmi Shri. Please come back onto the stage and say a few words regarding your foundation.
2018 by my sister and me, and we had so many members joining our foundation by seeing the help that we do. So మేము స్టార్ట్ చేసి ఒక 4-5 ఇయర్స్ అవుతుందండి. అండ్ దాదాపు 2 స్టేట్స్లలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో మేము రన్ చేస్తున్నాం ఎన్జిఓని. మా ఎన్జిఓలో వచ్చేసి మెయిన్గా food donation camps, blood donation, medical camps, awareness programs, ఇలా ఎన్నెన్నో మెడికల్ బిల్ ఫండ్ రైజింగ్ కానీ ఇలా చాలా చాలా హెల్ప్ చేస్తాం. మెయిన్లీ మా ఎయిమ్ వచ్చేసి like helping the needy people, poor people and mainly orphanages, old age homes ఇలాంటివి విజిట్ చేసి వాళ్ళతో టైం స్పెండ్ చేసి వాళ్ళకి ఏ అవసరాలు అయితే ఉంటాయో అవన్నీ మేము అక్కడ వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటాం అన్నమాట. So the main aim of this organization is this, and we are going to do this service till I mean like whole throughout our life. This is our passion, and main, main, main motto of this is to help the needy. Thank you and thanks for
Issues ఉన్నా సరే మమ్మల్ని కన్సల్ట్ చేస్తే మాకు వీలైనంతగా మాకు తోచిన దానిలో మేము సహాయం చేయడానికి చాలా కష్టపడతాం. So that's it. And
నా పేరు భార్గవ్.
సార్
నేను కావలి సేవియర్స్ వాలంటరీ ఆర్గనైజేషన్ నుంచి వచ్చాను. మేము ఈ సంస్థ ద్వారా మాకు వచ్చిన ఈ అవార్డుని మేము మాకు హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతూ ఇది వాళ్ళకి అంకితం చేస్తున్నాం.
మీరు ఏం చేస్తారు?
మేము 4 వింగ్స్గా వర్క్ చేస్తాము. ఒకటి blood donations, food donations, awareness campaigns, అలానే మెడికల్ ఫండ్ రైజర్స్. ఇప్పటి వరకు మెడికల్ ఫండ్ రైజర్స్లో దాదాపు ఈ 5 ఏళ్లలో 60 నుంచి 70 లక్షల రూపాయలు కలెక్ట్ చేసి మెడికల్ నీడి ఉన్న ప్రతి ఒక్కరికి హెల్ప్ చేశాము. అలానే బ్లడ్ డొనేషన్స్లో ఆంధ్రప్రదేశ్ స్టేట్ మొత్తంలో ఒక రోజులో 614 యూనిట్ల బ్లడ్ కౌంట్ అందించాము రెడ్ క్రాస్కి.
ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు సార్?
దాదాపు 5 ఏళ్ళుగా ఈ ఆర్గనైజేషన్ అనేది, ఈ ఆర్గనైజేషన్లో 200 మందిగా ఉన్నారు.
ఎంతమంది ఉన్నారు సార్ మీ దాంట్లో టీం? ఓ,
దాంట్లో ఈజీగా ఒక 100 మంది ఎప్పుడు ఏ అవసరం ఉన్నా హెల్ప్ చేస్తుంటారు.
ఓకే. మీ పేరు?
Bhargav, thank you.
Joining the events which are very useful for me. First, I joined Asia.
Where I was a member in the team, which motivated me how to participate in the events and how to do conduct the events. Then I seriously included into the team from ADP Walkathon. And afterwards, now I am the JNTH team lead of ASIA, ANSWA. I am happy to organize the events which are monthly, weekly, and also. And thank you for giving this opportunity, Anna.
నేను చదివింది బీటెక్, ఒక ఊరు నుంచి వచ్చాను, పాలకొల్లు. నేను 10 ఇయర్స్ అయింది హైదరాబాద్ వచ్చి. నేను చిన్నప్పటి నుంచి నార్మల్గా మా మదర్ టీచర్, మా ఫాదర్ చాలా చేసేవారు చిన్న చిన్నవి. మా మదర్ టీచర్గా చాలా ఎడ్యుకేషన్కి హెల్ప్ చేసేవారు. చిన్న చిన్న మేము కూడా చేసేవాళ్ళం. బట్ హైదరాబాద్ వచ్చినాక నేను ఎక్కడైనా జాయిన్ అవుదాం వాలంటీర్గా అంటే నాకేం తెలిసేది కాదు. బట్ కరోనా నిజంగా చాలా మార్చింది. నేను మామూలుగా మా హస్బెండ్ నేను ఇట్లా ఆర్ఫనేజెస్కి వెళ్ళి హెల్ప్ చేయడం, మా బర్త్డే రోజెస్ కానీ ఇంకా మా పెళ్లి రోజు కానీ అలా చేసేవాళ్ళం. బట్ ఒకసారి మా హస్బెండ్కి కరోనా వచ్చింది. సో అప్పుడు తను రికవర్ అయిన తర్వాత తన ప్లాస్మా డొనేట్ చేయడం కోసం నేను తన బ్లడ్, తన డీటెయిల్స్ నేను పెట్టాను, నా నెంబర్ ఇచ్చి. ఎన్ని కాల్స్ వచ్చేవంటే నాకు డైలీ ఒక్క ప్లాస్మా కోసం లైక్ మల్టిపుల్ కాల్స్ అనమాట. సో మేము but yeah he donated plasma one day. So and ఆ పర్సన్ కూడా చాలా బాగా రికవర్ అయ్యి తను వచ్చి మళ్ళీ లైఫ్ సేవర్ అని మా హస్బెండ్ కూడా అవార్డు ఇచ్చారు. సో అప్పుడు స్టార్ట్ అయింది. సో నాకు అప్పుడు అందరూ పంపించేవారు ఇట్లా రిక్వెస్ట్లు ఇలా ఇలా వచ్చి. సో అలా చాలా మంది పరిచయం అయ్యారు. అందరూ సోషల్ మీడియా వలన చాలా బ్యాడ్ ఉంటుంది, మిస్యూజ్ చేసుకుంటున్నారు అనుకున్నారు. బట్ నాకు ఆ స్టేటస్ వల్లనే, సోషల్ మీడియా వల్లనే నేను ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నాను, ఇక్కడ ఉన్నానంటే అది చాలా మంచి విషయం అనే చెప్పాలి. ఇంకా నేను actually software engineer, I'm working in ITC now. It's been 9 years, more than 9 years. But apart from that I'm classical dancer and I'm volunteer in multiple organization. నాది ఒక ఆర్గనైజేషన్ అంటూ ఏం లేదు. నేను పెట్టిన ఒక స్టేటస్ వలన చాలా మంది పరిచయం. ఇప్పుడు శ్రీరామ్ గారు, శివ, ఇందాక తీసుకున్న చాలా మందిలో నేను ప్రతి దాంట్లోనే ఉన్నాను. Hope team, love to serve, women for women, even creatures born to help, అందరూ నాకు తెలిసిన వాళ్ళే. మొత్తం ఆల్మోస్ట్ నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. సో ప్రతి దాంట్లోనూ నేను వాలంటీర్ని. సో నేను ఒక దాంట్లోనే ఆగిపోలే, ఒక ఫౌండేషన్ పెట్టి ఆగిపోవడము, ఏదో ఒక చేసి ఆగిపోవడం అని అనుకోవట్లేదు, మల్టిపుల్ చేద్దామనేసి నేను even like live by humanity అనే foundation, here to help the needy, be the change, Asha, ANSWA, ఇంకా హోప్, చాలా మల్టిపుల్ దాంట్లో నేను వాలంటీర్గా ఉన్నాను. బ్లైండ్ వాళ్ళకి, విజువల్ ఇంపైర్డ్కి స్క్రైబ్స్ రాయడము, ఈవెన్ క్రిమేషన్స్ అవి చేస్తున్నప్పుడు హెల్ప్ చేయడము. నేను ఎలా అంటే బ్లడ్ డోనర్స్, ఫుడ్ డ్రైవ్స్, ఇంకా మల్టిపుల్ లైక్ మెడికల్కి కేసెస్. ఇందాక అనుషాని తన సపోర్ట్ మా husband Sharik, I want him to come on stage.
He won't talk always, but he is my backbone. My mother, my father, and then he is the main supporter for me. తను లేకపోతే అసలు చాలా మటుకు నేను చేసేదాన్నే కాదు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన దానికన్నా ఆల్మోస్ట్ చాలా అంటే ఎన్ని చేసినా తను కంపల్సరీ ఉండాల్సిందే. ఇంకా ఇంకా చాలా చేయాలని కోరుకుంటున్నాను. ఒక దాంతో ఆగిపోకూడదు, ఇంకా చాలా చేయాలి. ఇప్పుడు ఇంకా నాకు గుడ్ థింగ్ ఏమనిపించింది అంటే చాలా మంది ఉమెన్ ఉన్నారు. ఈవెన్ నేను చేసినప్పుడు కూడా ఒక అమ్మాయి పై నువ్వు చేస్తున్నందుకు చాలా బాగుంది అనేవారు. అమ్మాయి అయ్యేందుకు అమ్మాయి ఎందుకు చేయకూడదు, అన్ని చేయొచ్చు. అమ్మాయి ఎన్నో చేస్తున్నారు, ఇది చిన్న విషయమేం కాదు కదా. So women can do anything. ఇంకా ఇంతమంది ఉమెన్ చూస్తున్నప్పుడు, ఇందాక చాలా మంది వచ్చి మాట్లాడుతున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇంకా సపోర్ట్ చేస్తే ఉమెన్ ఇంకా చేయగలరు. But we need to give them safety environment. Women చేయడానికి ఇంకా సేఫ్టీ ఎన్విరాన్మెంట్ ఇవ్వాలి. అండ్ ఇలాంటి పీపుల్ సపోర్ట్ ఉంటే not only husband, like any person. ఇప్పుడు నేను ఇక్కడ రావడానికి కారణం శివ శ్రీరామ్ గారు. వాళ్ళు నేను అసలు ఎందులోనూ లేను ఆర్గనైజేషన్ లో, కానీ they just nominated me. Even నాకు అసలు తెలియదు కూడా తెలియదు, అంటే వచ్చినాక తెలిసింది కానీ నాకు తెలియదు. I but so happy actually. Thank you Sriram గారు అండ్ శివ, అందరికి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ thank you. అందరూ ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటే ఇంకా చాలా చేయొచ్చు. Thanks everyone.
5 years ago. We are completely into environmental activities. Environment ని ఏ విధంగా కొంచెం సస్టైనబుల్గా వాడుతూ ఉండాలి అనే దానిపైన చిన్నగా స్టార్ట్ చేసాం. గణేష్ ఐడల్స్ మట్టివి వాడాలి అని చెప్పి. సో ఎవ్రీ ఇయర్ ఎన్నో ఎన్నో కమ్యూనిటీస్ నుంచి, స్కూల్స్ నుంచి అక్కడికి వెళ్ళి పిల్లల నుంచి స్టార్ట్ అవ్వాలి ఇదంతా, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడొద్దు అని చెప్పి అలా ప్రమోట్ చేస్తూ ఇప్పటికీ చాలా చేసాం from past 5 years. This is one aspect of Siri Foundation. Other aspect, plantation. We have planted around 10,000 plants till now. Different communities, ఇంకా హౌస్ హోల్డ్స్ కూడా వాళ్ళ ఇంట్లో జనరల్గా ఎలా పెంచుకోవాలి ప్లాంట్స్, ఇవన్నిటిపైన వర్క్ షాప్స్ కండక్ట్ చేస్తాము. అండ్ we team మేమందరం వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎలా పెంచాలి, దానికి ఇంకా ఎలా చేస్తే అది ఇంకా బెటర్గా పెరుగుతాయి అనేవి చిన్న చిన్న వర్క్ షాప్స్ కానీ కమ్యూనిటీస్లో ఈవెంట్స్ లాగా కూడా చేస్తాం అనమాట. And we are into blood donations.
SPSA అనే అసోసియేషన్ ఉందనేది నాకు తెలిసింది. సో నేను ఇంతకుముందు అమ్మాయి చెప్పినట్టు ఎప్పుడైనా బర్త్డేస్ అప్పుడు, ఎవరిదైనా యానివర్సరీ అప్పుడు ఆర్ఫనేజెస్కి వెళ్ళేసి we used to donate those people, children ఆర్ఫనేజెస్లో పిల్లలకి డొనేట్ చేసేవాళ్ళము.
సో దానికంటే ఏదైనా మంచి ఇప్పుడు వీళ్ళు చేస్తున్న ఆర్గనైజేషన్ అనిపించింది. So I donated my part from this to this organization, and I would like to be associated with these people in the future also and keep helping them, because అంత చిన్న వయసులో these people getting these ideas to do service to the society is a huge thing actually. మన పురాణాల్లోనూ అన్నిట్లోనూ చెబుతారు, అన్ని రిలీజియన్స్ ఇవే చెప్పేది. ఎంత సంపాదిస్తున్నాం అనేది కాదు, 1/4 of your earnings to be kept aside to these social causes. So ఎంత సంపాదించి ఏమి తీసుకుపోము కాబట్టి అట్లీస్ట్ ఈ ఆర్గనైజేషన్స్తో అసోసియేట్ అయ్యి ఉండి something we could give back to the society, that gives immense pleasure. So ఇచ్చిన దానికంటే కూడా that giving happiness has given me lot of happiness to me. So I keep telling my daughter also, she'll also be associated anyway. Shiva will be her associate. She'll be associated with this organization. And I heard you are doing blood donation as a doctor. I would encourage you people to do more such events. Okay? And I will give my help to this type of events. Okay? Definitely. Thank you very much.
Padmakar to give the following awardees their awards. First, I would like to call upon Mr. Naveen. Next, I would like to call upon Mr. Satish.
సాయవంతుల.
Okay, మీ ఆర్గనైజర్ ఏ పేరు, ఏం పేరండి?
మా ఆర్గనైజేషన్ పేరు వచ్చి లవ్ టు సర్ ఫౌండేషన్ అండి.
ఓకే, ఏ కార్యక్రమాలు చేస్తారండి?
మేము 2018లో స్టార్ట్ చేసామండి. ఇది ఇద్దరుగా స్టార్ట్ అయింది. ఇంచుమించు 200 మంది పైగా ఉన్నామండి. మేము అనాథాశ్రమాలకి కావాల్సిన అవసరాలు మేము గ్రాసరీస్ అవి ఇస్తూ ఉంటాం. అలాగే 10 మందిని మేము అడాప్ట్ చేసుకున్నామండి. అలాగే ప్రతి నెల వాళ్ళకి కావాల్సిన గ్రాసరీస్ అన్నీ మేము డొనేట్ చేస్తూ ఉంటాం. బ్లడ్ రిక్వైర్మెంట్, ఎవరికి బ్లడ్ అవసరం వచ్చినా కూడా మన అటుపక్క ఆంధ్రాలో కానీ ఇటు తెలంగాణలో కానీ ఎవరికైనా కూడా మా టీం ద్వారా మేము హెల్ప్ చేస్తుంటామండి. ఇలాగే అన్ని రకాలుగా ఎవరికి ఏ అవసరం వచ్చినా కూడా మా టీం తరపున మా టీం సపోర్ట్తో మేము ముందుకు వచ్చి ప్రతి ఒక్కరికి హెల్ప్ చేయడం జరుగుతుంది.
ఎన్ని ఇయర్స్ అవుతుంది సార్ స్టార్ట్ చేసి?
మేము స్టార్ట్ చేసింది 2018 అండి. ఇప్పటికి 6 ఇయర్స్ అయింది.
ఓకే, ఇంకా ఎలాంటి కార్యక్రమం ముందు ముందు ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
ముందు ముందు ఇంకా సపోర్ట్తో జనాలందరూ మాకు బాగా మంచిగా సపోర్ట్ చేస్తున్నారండి. అలా మెంబర్స్ ఉన్నారు కాబట్టే మేము మంచి మంచి ఈవెంట్స్ అన్ని చేయగలుగుతున్నాం.
ఇప్పటి వరకు మీ టీంలో ఎంతమంది ఉన్నారు ఇప్పుడు?
ఇంచుమించు 200 మంది పైగా ఉంటామండి.
ఓకే, 200 మంది. ఏమున్నా మీరు అందరు కలిసి హెల్ప్ చేస్తారు.
అవునండి. ఎస్,
ఓకే, మీ ఆర్గనైజేషన్ పేరండి?
love to sir foundation.
Okay, ఇప్పటి వరకు ఎంతమందికి సహాయం చేసి ఉంటారు మీ వల్ల?
ఇప్పుడు దాకా దాదాపుగా ఒక అంటే ఫౌండేషన్ ద్వారా వాళ్ళకి సాయపడిన వారంటే 10,000 మంది పైగా ఉండొచ్చు.
గ్రేట్, గుడ్. మీరు మేడం?
మాట్లాడు.
సార్ మీరు పేరు సార్?
నా పేరు సుబ్రామ్ తేజ్ అండి.
ఓకే, మీరు ఎలాంటి కార్యక్రమం చేస్తారు?
నేను రాజమండ్రి లవ్ టు సర్వ్ ఫౌండేషన్కి హెడ్ కింద ఉన్నాను.
ఓకే.
యాక్చువల్గా నేను ఈ ఫౌండేషన్లో లాక్డౌన్లో నేను జాయిన్ అయ్యాను.
ఓకే.
సో అప్పుడు సాయి గణేష్ నాకు అసలు ఐడియా లేదు.
వాళ్ళు చేసే కార్యక్రమం మీరు ఆకర్షితులయ్యి మీరు జాయిన్ అయ్యారా?
ఎస్, వీళ్ళు ఏంటంటే క్రౌడ్ని ఎలా అట్రాక్ట్ చేసుకోవాలి, వాళ్ళ దగ్గర నుంచి ఫండింగ్ ఎలా చేయాలి, జనాలకి ఎలా హెల్ప్ చేయాలన్నది చూసి నాకు బాగా ఇంట్రెస్ట్ కలిగి వాళ్ళతో జాయిన్ అయ్యాను. మేము కోవిడ్ టైంలో మీకు సిచ్యువేషన్ ఎలా ఉందో తెలుసు. ఆ టైంలో మేమేం చేసామంటే ఆల్మోస్ట్ 1,85,000 మేము ఫండింగ్ కలెక్ట్ చేసి ఆల్మోస్ట్ ఒక 70 to 80 ఫ్యామిలీస్కి మేము అప్పుడు ఈ గ్రాసరీస్ అని ఇవన్నీ కూడా మేము వాళ్ళకి సప్లై చేసి ఫుడ్ డొనేషన్ ప్రోగ్రామ్ అనేది బాగా సక్సెస్ఫుల్గా రన్ చేసామండి.
ఓ గ్రేట్.
తర్వాత బ్లడ్ డొనేషన్ మాకు కూడా రాజమండ్రిలో చాలా మిగతా ఆర్గనైజేషన్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఏం చేశారంటే మా ఆర్గనైజేషన్స్తో టైఅప్ అయ్యి ఉన్న ప్లేసెస్లో ఎక్కడైతే బ్లడ్ డొనేషన్ అయితే ఇంపార్టెంటో ఆ ప్లేసెస్లో మేము బ్లడ్ డొనేషన్ అనేది చేయడం జరిగింది. సో చాలా హెల్ప్ఫుల్ అయిందండి.
మీ పేరు సార్?
నా పేరు సుబ్రామ్ తేజ్ అండి.
మేడం, వరకు ఎలాంటి కార్యక్రమాలు చేసింది, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను హైదరాబాదే అండి. నేను లవ్ టు ఫౌండేషన్ నాకు గణేష్ ఆల్మోస్ట్ 3 ఇయర్స్ నుంచి తెలుసు. కరోనా టైంలో పరిచయం అయ్యాడు. అప్పటి నుంచి హైదరాబాద్‌లో ఏమైనా రిక్వైర్మెంట్స్ ఉన్నా, హైదరాబాద్‌లో బ్లడ్ డొనేషన్స్ ఉన్నా, ఫుడ్ డ్రైవ్స్ చేయాలన్నా, ఏమైనా చేయాలన్నా హైదరాబాద్ తరపు నుంచి మేము ఇంకా వేరే వాళ్ళు కొంతమంది ఫామ్ అయ్యి చేస్తూ ఉంటాం. ఇంత చిన్న వయసులో తను ఫామ్ చేశాడని తెలిసి ఇంకా అలాంటి వాళ్ళని చూసి ఇంకా ఇన్‌స్పైర్ అయితూ ఉంటాం. గణేష్ లాంటి వాళ్ళని చూసి ఇంకా ఇన్‌స్పైర్ అయ్యి, ఇంకా అలాంటి వాళ్ళు ఇంకా రావాలి. ఇంకా చాలా మందితో ఇట్లాగా వాళ్ళు ఉంటే మేము వెనకుండి ఇంకా మేము చేయగలమని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
ఇది ఒక్క ఆర్గనైజ్ కాకుండా మీరు చాలా ఆర్గనైజ్లో మీరు హెల్ప్ చేయడం కానీ, మీరు పార్టిసిపేట్ చేయడం కానీ, ఎలాంటి ప్రోగ్రామ్స్ మీరు కండక్ట్ చేశారు ఈ మధ్యన?
నేను చాలా ఆర్గనైజేషన్‌లో వాలంటీర్‌ని. హోప్ టీము ఇట్లా నేను ఇందాక చెప్పినట్టుగా hope team, live by humanity, help care to help the needy ఇలా చాలా ఆర్గనైజేషన్స్‌లో నేను వాలంటీర్‌ని అండ్ నాకు కూడా స్పెషల్‌గా అవార్డ్ వచ్చింది.
మున్ముందు ఇంకేమన్నా కార్యక్రమాలు
ఇంకా
ప్రోగ్రామ్ గురించి మీరు పార్టిసిపేట్ చేశారు కదా, ఏం ప్రోగ్రామ్, ఎలా మీరు?
ఇది అన్స్ఫా వాళ్ళు కండక్ట్ చేస్తున్నారండి. అన్వా ఫిలాంథ్రఫిస్ట్ అవార్డ్స్. ఇదేంటంటే అన్స్ఫా అన్నది లాస్ట్ ఇయర్ ఫామ్ అయింది 1 ఇయర్. నేను అందులో వాలంటీర్‌ని కూడా. సో, 1 ఇయర్ నుంచి వీళ్ళు చాలా యాక్టివిటీస్ చేశారు. లైక్ క్రిమేషన్ సర్వీసెస్ చేశారు, ఫుడ్ డ్రైవ్స్ చేశారు, బ్లాంకెట్ డ్రైవ్ చేశారు, ఇంకా ఎడ్యుకేషన్ రిక్వైర్మెంట్స్ చాలా చేశారు. అండ్ ఈరోజు ఏంటంటే 1 ఇయర్ అయిన సందర్భంగా వీళ్ళు ఏంటంటే చాలా ఎన్‌జీఓస్‌లో ఇట్లా సోషల్ సర్వీస్ చేసే వాళ్ళకి అవార్డ్స్ ఇస్తున్నారు. సో, అది కండక్ట్ చేస్తున్నారు. సో, దీని మెయిన్ కో ఫౌండర్ వచ్చి శివ, శ్రీరామ్ గారు. వీళ్ళిద్దరూ కలిపి చేస్తున్నారు. And Shiva is the co founder. So, వీళ్ళు ఇప్పుడు మొత్తం మన ఎన్‌జీఓ సర్వీసెస్ అన్నీ చేస్తున్న వాళ్ళందరికీ ప్రతి ఒక్కరిని పిలిచి ఇక్కడ అవార్డ్స్ ఇస్తున్నారండి.
ఎంతమంది వచ్చారు మేడం ఈరోజు?
మోర్ దాన్ 50+ వచ్చి ఉండొచ్చండి. చాలా like not only from Hyderabad, Kakinada, Vizag, Vizianagaram, Kurnool చాలా ప్లేసెస్ నుంచి ఇక్కడ వచ్చారు.
ఓన్లీ పీపుల్స్ నీడ్ వాళ్ళు హెల్ప్ చేసిన వాళ్ళే కదా మేడం ఇది మొత్తం అవార్డ్స్ తీసుకున్న వాళ్ళు?
ఆ! అని అన్ని విధాలుగా సోషల్ వర్క్ చేసి వాలంటీరింగ్‌గా వచ్చి NGOs like NPOs and non profit organization, non government organization దీనికోసం వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ అందరూ.
మీరు కూడా ఈ అవార్డులో పార్టిసిపేషన్.
అవునండి. నేను యాక్చువల్లీ వచ్చి నేను ఒకటని కాదు ఫౌండేషన్ మల్టిపుల్ ఆర్గనైజేషన్‌లో వాలంటీర్‌ని. సో, నాకు ఇది కో ఫౌండర్ వచ్చి శ్రీరామ్ గారు, శివ నాకు ఎప్పటినుంచో తెలుసు. ఆసియాలో వాళ్ళు నాకు పరిచయం. సో, వాళ్ళ ద్వారా నేను వచ్చాను ఇక్కడికి. అండ్ వాళ్ళే నన్ను నామినేట్ చేశారు. నేను వాళ్ళ ద్వారా వచ్చి నాకు అవార్డ్ వచ్చిందండి. అంతేకాక నేను వేరే వాలంటీర్‌గా వర్క్ చేసే లవ్ టు సార్, హోప్ team, ఇంకా సోను ఒక అమ్మాయి ఉంది అనుష అని సోను సూద్ టీమ్‌లో ఉంటది. ఆ అమ్మాయికి కూడా అవార్డ్ వచ్చింది. ఆ అమ్మాయి తరపున ఒక విజువల్లీ ఇంపైర్డ్ అమ్మాయి వచ్చింది. సో, ఆమె కలెక్ట్ చేసుకుంది అవార్డు. ఆమె ఇక్కడ లేరని చెప్పేసి. సో, వీళ్ళందరూ నాకు మాక్సిమం తెలిసిన వాళ్ళు, నేను చూసిన వాళ్ళు, నేను వర్క్ చేసేవాళ్ళు ఏదో ఒక రకంగా.
మేడం, యంగ్ జనరేషన్ కానీ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు జరగాలని మీరు ఎలా ప్రోత్సహించి చెప్తారు?
ఇలాంటివి జరిగితే ఏమైతుందంటే ఇప్పుడు నేను చెప్పినట్టు నేను చాలా ఫౌండేషన్స్‌లో ఉన్నానండి. Here to help the needy, live by humanity, even కుల నిర్మూలన సంఘం ఇందులో కూడా నేను వాలంటీర్‌ని. మా హస్బెండ్ నాది లవ్ మ్యారేజ్. మా హస్బెండ్. సో, మాది అందుకని చెప్పేసి మేము దానికోసం కూడా మేము ఫైట్ చేస్తూ ఉంటాం. కుల నిర్మూలన సంఘం కోసం మేము ఫైట్ చేస్తూ ఉంటాము. మాది ఇంటర్ రిలీజియన్ మ్యారేజ్ 6.5 ఇయర్స్ అయింది. సో, ఆ సంఘంలో ఉన్నాము. ఇంకా నేను ప్లెడ్జ్డ్ బాడీ డోనర్. అంటే నేను చనిపోయిన తర్వాత నా బాడీని ఆర్గన్స్ డొనేట్ చేసేలాగా నేను ప్లెడ్జ్ తీసుకున్నా. సో, ఇలా మల్టిపుల్ ఆర్గనైజేషన్స్, అమ్మాయి ఆర్గనైజేషన్, ఫౌండేషన్, బాడీ ప్లెడ్జ్ డోనర్ని ఇలా ఉండడం వల్ల ఏమైతుందంటే నాకు చాలా తెలుస్తుంది. ఒకటనితో ఆగిపోకుండా చాలా తెలుస్తుంది. ఇప్పుడు యూత్ చాలా ముందుకొచ్చి చాలా చేస్తున్నారండి. ఇప్పుడు నేను చెప్పిన చాలా ఫౌండేషన్స్ మోస్ట్లీ యూత్ చేసినవి, లేదా యూత్ ఎక్కువ మంది ఉన్నవి అండ్ ఉమెన్ కూడా ఎక్కువ మంది ఉన్నాయి. బీదా చేంజ్ ఫౌండేషన్లో కొంతమంది ఉమెన్ కోసం slum area, road side blood donations, food drives ఇంకా ఇలా చాలా చేస్తున్నాం. ఎంత చేస్తున్నా మనం చూస్తూనే ఉన్నాం ఏం జరుగుతున్నదో.
మేడం, ఈ అంటే సోషల్ యాక్టివిస్ట్లో మీరు చాలా పాజిటివ్గా అన్నీ పాల్గొంటున్నారు. మీకు ఇన్స్పిరేషన్ ఎవరు మేడం?
నాకు స్పెసిఫిక్‌గా ఇన్స్పిరేషన్ అంటూ ఎవరు లేరండి. ఎందుకంటే నేను అనుకున్నది చిన్నప్పటి నుంచి మేబీ మా డ్యాడీ అయితే కొంచెం బాగా హెల్పింగ్ నేచర్ ఉండేవారు.
అంటే మీకు ఆలోచన ఎలా వచ్చింది?
మదర్ కూడా స్కూల్ టీచరు. సో, ఆవిడ కూడా ఇలా ఎడ్యుకేషన్‌కి దానికి చాలా ఎవరికైనా హెల్ప్ చేసేవారు. మా ఫాదర్ అయితే ఎప్పుడు హ్యుమానిటీ. గుడిలో కాదు బయట ఉన్న వాళ్ళకి వేసేవారనమాట. సో, ఆయన్ని మేబీ కొంచెం ఆయన్ని చూసుండొచ్చు. బట్ నా అంతటా నేను తర్వాత కాలేజ్ నుంచి తర్వాత పెళ్ళైన తర్వాత సో, ఇలా చాలా అప్పటి నుంచి ఇంకా నా ఓన్ నేను అంటే నాది ఎలా అంటే మనం ఒకదానితో ఆగిపోకూడదు. మనం ఒకరికి ఇన్స్పిరేషన్ అవ్వాలి కానీ అన్న థాట్ నాది. మనం ఒకరికి ఇన్స్పిరేషన్ అవ్వాలి. అట్లీస్ట్ మనం చూసి మారాలి కొంతమంది అయినా. ఒకళ్ళైనా మారితే చాలు అనేసి.
Good madam.
డిపార్ట్మెంట్, ఆ డిపార్ట్మెంట్, వీళ్ళ డిపార్ట్మెంట్, ఆ డిపార్ట్మెంట్ అని వీళ్ళందరూ లేకపోతే నేను చేయను. Coming to the anchors, thank you so much Vaishnavi, Susha Reddy, Nishika and Anshika and Bhojreddy Women's College. Thank you so much girls. And obviously JNTU Hyderabad పేరు తగ్గట్టుగా ఆర్గనైజేషన్ కోఆర్డినేషన్ కరెక్ట్గా చేశారని నేను అనుకుంటున్నాను. ఎవ్రీ వన్ వాళ్ళు కూడా ఫీల్ అయి ఉంటారు. ఇన్ కేస్ మీ దగ్గర నుంచి ఏమైనా మిస్టేక్స్ ఉన్నా, ఏమైనా సజెషన్స్ ఉన్నా, జస్ట్ let me no. మేము పాజిటివ్గా తీసుకొని ఇంకా డెవలప్ అవ్వడానికి చేస్తాం. అండ్ ఇక్కడ కొంతమంది మా స్వాములు కూడా కొన్ని సజెషన్ ఇచ్చారు. అన్న స్వామి, why can't we go for every state every year అన్నారు. నేను అన్నాను, పైసలు ఏడి? అంతే కదా, చెప్పడం ఏముంది, నేను చెప్తాను, పైసలు కావాలి కదా. సో ఎంకరేజ్ చేస్తా అన్నారు. But idea is good. ఐడియాస్ని మీరు ఇంప్లిమెంటేషన్ చేసుకుంటే మీ సరౌండింగ్స్లోనే విశ్వక్సేన్ రావాల్సిన అవసరం లేదు, మహేష్ బాబు రావాల్సిన అవసరం లేదు. I already told you, మీ దగ్గరనే సమంత దగ్గర నుంచి మహేష్ బాబు వరకు అందరూ మీ సరౌండింగ్స్లో ఉంటారు. You not a లో, మీరు ఇంకా చేయగలుగుతారు, మార్పు తీసుకురాగలుగుతారు. బట్ ఫైనల్ 3 సజెషన్ ప్రతి ఎన్జిఓకి మీకు హెల్ప్ అవ్వచ్చేమో. I'm 33 years old. 2005 I started my journey in social activities. The first thing is consistency. It is definitely help to your NGO. The second is, ఇదంతా చూడు చెట్టులాగా ఒక సాంగ్ ఉంది కదా, భూమిక ఒక సాంగ్ పాడుతుంది, ఆటోగ్రాఫ్ స్వీట్ మెమరీస్, ఎవరికైనా గుర్తుందా? గట్టిగా కొంచెం. ఓకే, ఒక సాంగ్ సింగర్ వచ్చారు, పాడిస్తామా? ఏమంటారు? No no, seriously, she's a very singer. Come.
I would like to call upon Meraki Foundation. Meraki Foundation. Next, I'd like to call upon Team Care and Share.
Friends and family.
మీరు ఎక్కడ చదువుకున్నారు మేడం?
నేను శ్రీ వెంకటేశ్వర కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో మాస్టర్స్ చేస్తున్నాను.
ఎక్కడ మేడం అది?
మాదాపూర్లో ఉంది.
మాదాపూర్. సార్, ఇంతమంది గ్యాదర్ చేయడం అని అంటే అంత ఈజీ కాదు.
ఎస్.
మీరు ఎలా కష్టపడ్డారు ఏంటి?
మెయిన్లీ ఒకటే సార్, మన positive way of thinking and second ఏంటంటే Instagram influences. And her name is Kushitha. తనతో పాటు ఇలా చాలామంది కూడా, I mean college days నుంచి ఏంటంటే సపోర్ట్ ఇవ్వడం, మాకున్న మ్యూచువల్ కాంటాక్ట్. తను శివ వచ్చేసరికి జేఎన్టీయూలో వర్క్ చేసేటప్పుడు, I mean directors example Jayalakshmi ma'am, మాకు ఇక్కడ జేటీబీఏలో సపోర్ట్ ఇచ్చిన ఆశారాణి మ్యామ్ కావచ్చు, మ్యామ్ ఎవరైతే ఇక్కడ సపోర్ట్ ఇచ్చారో వాళ్ళందరూ through implementation and few celebrities also. I mean వాళ్ళందరూ కూడా మేము ఎప్పుడైనా ప్రోగ్రామ్ పిలిచినప్పుడు వస్తూ ఉంటారు.
ఇంకా మెయిన్ గ్రీష్మ చెప్పినట్టు పేరెంట్స్ సపోర్ట్, వాళ్ళు లేకపోతే ఈరోజు మేము లేము. మేము చేసే యాక్టివిటీస్ గుడ్ థింగ్స్ కాబట్టి ఆబ్వియస్లీ I mean దేవుడి కన్నా అమ్మ నాన్న గొప్ప అని అంటూ వాళ్ళ వల్లనే ఈరోజు మేము ముందుకు వచ్చాం. స్టెప్ బై స్టెప్ అలానే influencers, I mean each and every persons, ఒక పర్సన్ అని మేము మెన్షన్ చేయలేం. ఫోటోగ్రాఫర్స్ని తీసుకోండి, ఇంటర్న్స్ తీసుకోండి, లేకపోతే అక్కడ చేసే I mean different different activities చేసే ప్రతి ఒక్క పర్సన్స్ వాళ్ళ యొక్క ఎఫర్ట్ తోటి టీం వర్క్ చేస్తుంది సార్.
మేడం, మనీ చాలామంది దగ్గర ఉంటుంది కానీ ఇలాంటి ప్లాట్ఫామ్ చాలా తక్కువ మంది మెయింటైన్ చేస్తారు. అందులో ఈ మీరు ఇంత మంచి టీం ఎట్లా ఇది అయ్యారు? మీరు నెక్స్ట్ ఎలాంటి కార్యక్రమాలు ఉంటాయి?
మనీ ఆబ్వియస్లీ ఇంపార్టెంటే, కానీ సాటిస్ఫాక్షన్కి అండ్ ఆల్సో పర్సనాలిటీ డెవలప్మెంట్కి మనం చాలా నేర్చుకోవాలి. యాక్చువల్లీ అన్నీ తెలుసు, మనీతో ఉంటే ఏదైనా సాధించవచ్చు అనుకుంటాం, కానీ ఎథిక్స్, మోరల్స్, వాల్యూస్ తెలియందే యాజ్ ఎ పర్సన్గా గ్రో అవ్వలేము. ఇది స్ట్రాంగ్గా చెప్పగలుగుతాను. అండ్ I wish like ఇలాంటి ఈవెంట్స్ చాలా జరగాలి, అందరిలోకి వెళ్ళాలి, అందరూ తెలుసుకోవాలి అండ్ ఇది స్ప్రెడ్ అవ్వాలి.
మీరు ఎక్కడ చదువుకున్నారు మేడం? ఇలాంటి కార్యక్రమం మీకు ఎట్లా ఎవరి వల్ల ఇన్స్పిరేషన్ అయ్యి దీంట్లో జాయిన్ అయ్యారు?
నేను యాక్చువల్లీ మల్లారెడ్డి కాలేజ్ స్టూడెంట్ని. అప్పుడు నాకు సర్వీస్ అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. సో అప్పుడు నేను ఆసియా త్రూ శివ వాళ్ళకి కోఆర్డినేట్ అయ్యాను, శివ శ్రీరామ్ స్వామి. అప్పటి నుంచి నా జర్నీ కంటిన్యూ అవుతుంది. 2020 అనుకుంటా. 4 ఇయర్స్గా నేను చాలా నేర్చుకున్నాను, నేర్చుకుంటున్నాను, నేర్చుకోబోతున్నాను 100%గా.
సార్, నెక్స్ట్ ఎలాంటి కార్యక్రమాలు చేయాలని మీకు మేము ఊహించుకో ఏమన్నా
మేము 400 ఎన్జిఓస్తోనే కాకుండా ఆల్ ఓవర్ ఇండియా 10,000 ఎన్జిఓస్తో ఎంగేజ్ చేయాలనుకుంటున్నాము.
టైఅప్? ఓకే
అండ్ అన్స్వా నుంచి with the support of multiple NGOs we are planning to construct a home that is called Vrinda home. 4000 మందికి షెల్టర్ ఇస్తుంది. సో నేను అది ఇక్కడ అక్కడ కూడా మెన్షన్ చేయలేదు, ఎందుకంటే ఒక ప్రాజెక్ట్ అనేది ముందుకు తీసుకెళ్లే విధంగా ఇది ఫస్ట్ ప్రాజెక్ట్ ఆంధ్రప్రదేశ్లో ఒంగోలు డిస్టిక్ దగ్గర ఆల్రెడీ ప్లాన్డ్. దానికి కావాల్సిన ఫండ్ రైజింగ్ 5 లక్షలు మేము ఆల్రెడీ రైజ్ చేసాం. ఒక ప్రాజెక్ట్ 40 లక్షలు ఖర్చు అవుతుంది, మినిమం 40 లక్షలు, మ్యాక్సిమం 50 లక్షలు. దానికి ఆల్రెడీ వర్క్ చేస్తున్నాం. That is the second one. And third one is we need to engage more I mean leaders. అంటే లైక్ ప్రజెంట్ ఏదైతే కాలేజ్ డేస్లో ఉన్నారో వాళ్ళని we want create. మనం ఉన్నా లేకపోయినా చేయాలి అన్న మెయిన్ ఇంటెన్షన్.
సార్, ఇలాంటి ప్లాట్ఫామ్ తెలియక కూడా చాలామంది హెల్ప్ చేసే వాళ్ళు ఉంటారు కానీ లేదు, అలాంటి వాళ్ళకి మీరు యూజ్ అవుతారు సార్.
Yes
ఎలాంటి ఇంకా కొత్తగా ఏమన్నా ప్లాన్ చేస్తున్నారు?
ఎస్, ఎవరైనా జాయిన్ అవ్వాలనుకున్నా, మీ సపోర్ట్ ఇవ్వాలనుకున్నా ANVSA anvsa.org అని వెబ్సైట్ ఉంటుంది. అదేవిధంగా social media platforms, point of contact Shiva కావచ్చు, ఇక్కడ ఉన్న మీరు చూసిన అబ్జర్వ్ చేసిన కృష్ణ కావచ్చు, రేష్మ కావచ్చు, మనోజ్, I mean Prasad, Harish, ఇలా చాలామంది పేర్లు, స్వప్న కానీ కీర్తన కానీ ఇలా చాలామంది ఎంగేజ్ అవుతున్నారు. They are like 21, 22 years.
Sir, ఈరోజు అవార్డు ఇచ్చారు కదా సార్, ఎక్కడి నుంచి వచ్చారు సార్?
Yes
ఎనీ రెండు రాష్ట్రాల నుంచి వచ్చినట్టున్నారు.
yes, I guess మొత్తం 4 రాష్ట్రాలు కలిపి వచ్చారు sir. Kerala, Tamil Nadu, Andhra and Telangana. And ఎవరైతే ఈ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్ నుంచి వచ్చారో వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి సోషల్ సర్వీస్ యాక్టివిటీస్ చేస్తున్నారు సార్. ఇది ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఒక్క రాష్ట్రంలో కావచ్చు, ఇంకా ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో టీమ్ మెంబర్స్తో డిస్కస్ చేసి దీన్ని ఇంకా ఎక్కువ తీసుకెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయి sir.
Okay sir, thank you sir.
Thank you so much sir.